బైక్ అయితే ఇక్కడ పార్క్ చేసేసినాను. సో రండి చర్చి లోపలికి అయితే వెళ్ళిపోదాం. సో జేవియర్ గారి యొక్క మృతదేహాన్ని అయితే చూసేద్దాం రండి. ఎంట్రన్స్ అయితే ఇదే అండి. వీళ్ళంతా పోయి వచ్చేవాళ్ళు అన్నమాట. సెయింట్ Francis Xavier 1541లో ఆసియాకు ప్రయాణించి క్రైస్తవ మతం యొక్క సందేశాన్ని వ్యాప్తి చేయడానికి తనను తాను హృదయపూర్వకంగా అంకితం చేసుకున్నాడు. ఇంకా సువార్త ప్రకటించబడని ప్రాంతాలకు ప్రవేశించాడు. అతని మిషనరీ ఉత్సాహం అతన్ని భారతదేశ తీరం నుండి జపాన్ దీవుల వరకు విస్తృతంగా ప్రయాణించేలా చేసింది. ఇతను పేదలను, రోగులను మరియు పీడితుల బాధలను నుండి తగ్గించడానికి అతను అలసిపోకుండా పనిచేశాడు. ఇక్కడ వచ్చేసి షటిల్ సర్వీస్ కానీ ఉండదు అన్నమాట. సో నడవలేని వాళ్ళు సో వీల్ చైర్లో ఇక్కడ ఒక షటిల్ సర్వీస్ అయితే పెట్టుండారు. సో ఇది గవర్నమెంట్ అనమాట. ఇది ఇక్కడ వచ్చి జేవిఆర్ని చూసుకోవడానికి వచ్చేసి షటిల్ సర్వీస్ కానీ ఉండదు. సో ఇక్కడ వచ్చేసి వీల్ చైర్లో కూడా వెళ్ళడానికి సపరేట్గా వాళ్ళు ఒక ఆటో పెట్టేసి అయితే నడిపిస్తూ ఉన్నారు. సో ఓల్డ్ పీపుల్, నడవలేని వాళ్ళు, సో అంతా కూడా వెళ్ళి ఆయన్ని దర్శించుకోవడానికి చాలా సౌకర్యాలు అయితే బాగా కల్పిస్తున్నారు. సో ఇదైతే నాకు బాగా నచ్చింది అన్నమాట. సో చూడొచ్చు, ఎక్కడ కానీ ఎవరికి కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా సో అందరూ వెళ్ళి చూసుకోవడానికి కావాల్సిన సౌకర్యం అయితే బాగుపడుతున్నారు అన్నమాట.
ఇక్కడ వచ్చేసి చిన్న మార్కెట్ అయితే పెట్టున్నారు. సో షాపింగ్ మాల్ అన్నమాట, చిన్న మార్కెట్, లోకల్ మార్కెట్, షాపింగ్ చేసుకోవచ్చు. ఉత్సవంలో ఫుల్ రష్గా అయితే ఉండదు, ఫుల్ రష్ అయితే రష్. టాటూ అంగడిలో ఫుల్ రష్, చిన్న చిన్న షాపింగ్స్, జాయింట్ వీల్. హలో, ఇంత రద్దీలో కూడా చూడండి డస్ట్బిన్ అయితే ఇక్కడ పెట్టున్నారు. సో అది కూడా సెంటర్లో పెట్టుండారు. సూపర్ కదా, నైస్. పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం అంటే ఇదే అన్నమాట. సో ఇలా ఉండాలి. అక్కడ కనిపిస్తున్న దానిపైన అంట ఊరేగింపు అనేది జరుగుతుంది. సో దానిపైనే ఆయన యొక్క డెడ్ బాడీని అనేసి పెట్టేసి ఊరేగింపు అయితే చేస్తారన్నమాట. సో అక్కడ నుంచి ఇక్కడికి అయితే తెచ్చింది దానిపైన అన్నమాట. సో చూడండి, అయిపోయిందండి దర్శనం అయితే అయిపోయింది. ఇంకా రండి వెళ్ళిపోదాం. చూసేసి రావడానికి 2 గంటలు అయితే పడతా ఉంది. ఫుల్ రష్గా ఉండారన్నమాట. నేనైతే చూపిస్తాను చూడండి, ఫుల్ అయితే ఫుల్ రష్. చూసి రావడానికి మనకి 2 అవర్లో అక్కడ అంతా కూడా కెమెరా కానీ అలోడ్ లేదు, ఫోటో కానీ తీసుకునేదానికి అలోనే లేదు అన్నమాట. సరే, ఫుల్ రష్ అంటే ఫుల్ రష్. జేవిఆర్ యొక్క డెడ్ బాడీని అయితే సో అదే ఇక్కడ మెయిన్ టూరిస్ట్ అట్రాక్టివ్ కాబట్టి సో ఆయన యొక్క డెడ్ బాడీకి ఇంత ఎక్కువ సెక్యూరిటీ అయితే ఉండాలి. ప్లస్ ఆయనకి కొన్ని
మహిమలు కూడా అండ్ హిస్టరీ కూడా ఒకటి ఉన్నది. సో అవంతా కూడా మనం తెలుసుకుందాం. మీకైతే నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను, ఈ విధంగా ఎందుకు ఇలా ఫేమస్ అయినది అనేది మీకంతా నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను అనమాట. సో వీడియో కంటిన్యూ అయితే ఉండండి, సో మీకే అర్థమవుతుంది.
ఈ శరీరం యొక్క పూజల చరిత్రలో ఒక ముఖ్యమైన సంఘటన అయితే జరిగింది. ఒక ఆరాధికుడు జేవియర్ గారి యొక్క బొటనవేలును కొరికాడు. దీని వలన శరీరం తాజా రక్తాన్ని కారుతుంది. ఈ సంఘటన పోర్చుగల్ రాజు మూడవ జోయో అధికారిక విచారణకు దారితీసింది. ఇది శరీరం యొక్క స్థితిని నిర్ధారించింది. దీని తరువాత శవపేటిక దాదాపు అర్ధ శతాబ్దం పాటు మూసివేయబడింది. తరువాత సరిగ్గా 1614వ సంవత్సరంలో ఐదవ పోప్ పాల్ జేవియర్ గారి యొక్క కుడి చేయి తీసివేయాలని పిలుపునిచ్చారు. ఇది శరీరం యొక్క స్థితి యొక్క ప్రాముఖ్యతను మరింత ధృవీకరిస్తుంది. ఫ్రాన్సిస్ జేవియర్ యొక్క కుడి చేయి భాగము రోమ్లోని గేసు అనే చర్చిలో అయితే ఉంచడం అయితే జరిగింది.
ఇప్పుడు చూస్తున్న ఇది వచ్చేసి మాస్ అయితే ఇస్తారన్నమాట. సో ఇక్కడే ఇప్పుడు 3:30కి అట్ట ఆరాధన అయితే జరుగుతుంది అనమాట. సో ఇక్కడే చైర్స్ పైన అంతా కూర్చుంటారు. సో మాస్ అనేది అందరికీ ఇక్కడ వచ్చిన టూరిస్ట్కి, లోకల్స్ కానీ ఇక్కడ కూర్చొనేసి మాస్ అనేది మనము అటెండ్ అయితే కావచ్చు. ఇంకొచ్చేసి మనకు వచ్చేసి బ్యాగ్స్ అయితే అలో లేదు. వాళ్ళు ఒకవేళ బ్యాగ్స్ అయితే తీసుకుంటే కానీ అక్కడ వచ్చేసి స్కానింగ్స్ అదంతా చేస్తారన్నమాట. సో స్కానింగ్ అదంతా తీసుకున్న తర్వాత మనం వచ్చేసి లోపల సో ఆరాధనలో అయితే మనము వెళ్ళేసి అయితే కూర్చోవచ్చు. సో అక్కడంతా మెయిన్ మనకి జరిగేది. సో ఇక్కడంతా స్కానింగ్ అండ్ లోపలికి ఎంట్రీ అయితే ఉంటుంది అన్నమాట. ఇప్పుడు వచ్చేసి మాస్గా అయితే ఎంట్రీ అవుదాము రండి, లోపల అయితే వెళ్దాము. మాస్ అయితే వాళ్ళు ఎలా సెలబ్రేట్ అంటే వాళ్ళ యొక్క ఆరాధన అనేది ఎలా ఉంటుందో సో అదంతా మనం అయితే చూద్దాము రండి. సో ఇప్పుడు వచ్చేసి ఆరాధన అయితే ఉండదంట. సో ఆరాధనలో అయితే మనం పాల్పంచుకుందాం, ఎలా ఉంటుందో చూద్దాం ఇక్కడ కానీ. సో ఫస్ట్ టైం అన్నమాట నాకు ఇది. సో బాగుంటుంది అనుకుంటున్నా. సో ఇది ఒక హోలీ ప్లేస్. సో ఈ సమయంలో నేను వచ్చేసి ఇక్కడ ఉన్నానంటే, అది ఒక అదృష్టమని భావించుకోవాలి. సో కలుసుకుందాం రండి ఆరాధనలో మీరు కూడా.
ఆరాధనలో అయితే కలుసుకున్నాము ఇప్పుడు వచ్చేసి. సో చూద్దాం.
చాలా బాగుంది కదా అనుకుంటున్నా.
సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ ఆయన మరణించిన తేదీ వచ్చేసి డిసెంబర్ 3, 1552వ తేదీ అయితే ఆయన మరణించినాడు. చైనాలోని సంగ్చుంగ్ ఐస్లాండ్లో అయితే ఆయన మరణించినాడు. అప్పటికి తనకు 46 సంవత్సరాలు అయితే అవుతా ఉంది. basilica bom Jesus అనే చర్చిలో పెట్టకముందే చైనా అండ్ మలేషియాలో ఖననం అయితే చేసినప్పటికీ దశాబ్దాలు మారినా చెడిపోలేదు. ఆ తర్వాత ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి జరిగే అరుదైన సంఘటన 14వ శతాబ్దంపు కాథలిక్ మిషనరీ యొక్క చెడిపోని శరీరాన్ని వీక్షించడానికి మరియు పూజించడానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న యాత్రికులను అనుమతిస్తుంది మరియు గోవా యొక్క గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని జరుపుకునే మరియు ప్రత్యేక మాస్ ఊరేగింపులు మరియు మతపరమైన కార్యకలాపాలు ఈ ప్రదర్శనలో ఉంటాయి.
ఆయన యొక్క డెడ్ బాడీని అయితే మనం వచ్చేసి నా చేతులతో అయితే నేను ముట్టుకునేసి అయితే ప్రార్థన అయితే చేసుకొని బయటకి అయితే వచ్చినాను అనమాట. సో ఇది ఒక 10 years అయిన తర్వాత మనకి కలిగి ఒక అనుభూతి అనమాట. ఈ యొక్క ప్రదర్శన అనేది 10 yearsకి ఒకసారి అయితే జరుగుతుంది. ఈ 10 yearsకి ఒకసారి ఆ యొక్క డెడ్ బాడీని అనేది కింద అయితే పెడతారన్నమాట. సో అప్పుడైతే మనము క్లీన్గా చూసుకోవచ్చు, ప్లస్ ఆయన్ని ముట్టుకొని కూడా మనం ప్రార్థన అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఒక మంచి అనుభూతి. సో నేనైతే ఫుల్ హ్యాపీ.